కార్తీక మాసాన స్నాన దాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసే అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే మహిమాన్వితమైన మాసమే కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసంలో శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ చ అంటూ కార్తీకం హరిహరుల మాసమని అంటారు. అంతటి పవిత్రత కలిగిన ఈ కార్తీక మాసాన కొన్ని నియమాలు పాటించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుందని అంటారు. కార్తీక మాసాన ఇరవై ఆరవ రోజున నిషిద్ధమైనవి కారం, మసాలా పదార్థములు, దానం చేయవలసినవి నిలవ ఉండే సరుకులు, పూజించవలసిన దైవం కుబేరుడు, జపించవలసిన మంత్రం ఓం కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ స్వాహ అనే మంత్రాన్ని జపించడం వల్ల కలిగే ఫలితం ధనలబ్ధి, విజయం, సిరి సంపదల అభివృద్ధి కలుగుతుందని అంటారు. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, గోవింద హరి గోవింద.